ఆదాలకు కాకుపల్లి సంపూర్ణ మద్దతు. 30వ డివిజన్లో కాజా తెలుగుదేశంకి గుడ్ బై. నెల్లూరు రూరల్ మండలం కాకుపల్లి గ్రామస్తులు గురువారం నెల్లూరు రూరల్ వైఎస్ఆర్సీపీ ఎమ్మెల్యే అభ్యర్థి ఆదాల ప్రభాకర్ రెడ్డిని కలిసి తమ సంపూర్ణ మద్దతును ప్రకటించారు. ఒకరిద్దరు వెళ్లినా గ్రామమంతా వైఎస్ఆర్సీపీకి అండగా ఆదాలకే సంపూర్ణ మద్దతు అని స్పష్టం చేశారు. గ్రామస్తులకు ఎటువంటి సమస్య వచ్చినా తాను ముందుండి అన్ని విధాలైన సహాయ సహకారాలు అందిస్తానని ఈ సందర్భంగా ఆదాల ప్రభాకర్ రెడ్డి చెప్పారు. ఈ కార్యక్రమంలో జిల్లా వైఎస్ఆర్సీపీ ప్రధాన కార్యదర్శి వేలూరు శివ, సునీల్ రెడ్డి, జిల్లా వైసీపీ యువజన విభాగం నాయకులు శేషు గౌడ్, కాకుపల్లి గ్రామ వైసీపీ నాయకులు కలివెల రమణయ్య తదితరులు ఉన్నారు. నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో వైసీపీకి పెరుగుతున్న ఆదరణ నేపథ్యంలో 30వ మున్సిపల్ కార్పొరేషన్ డివిజన్కు చెందిన టీడీపీ నాయకులు షేక్ కాజా ఆ పార్టీకి రాజీనామా చేసి ఆదాల ప్రభాకర్ రెడ్డి సమక్షంలో వైసీపీలో చేరారు. ఆదాల వైఎస్ఆర్సీపీ కండువా కప్పి పార్టీలోకి ఆహ్వానించారు. వైఎస్ఆర్సీపీ ఎమ్మెల్యే అభ్యర్థిగా పోటీ చేస్తున్న ఆదాల విజయానికి అహర్నిశలు కృషి చేస్తానని టీడీపీకి రాజీనామా చేసి వైసీపీలో చేరిన షేక్ కాజా తెలిపారు. ఈ కార్యక్రమంలో 30వ వైసీపీ డివిజన్ నాయకులు సతీష్, నారాయణ రెడ్డి తదితరులు ఉన్నారు.